హాయ్ అండి అందరికీ. చాలామంది కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకు పైపింగ్ కుట్టడం అంటే త్రెడ్ పైపింగ్ కుట్టడం రావట్లేదు అక్క అని అయితే కొంచెం క్లియర్గా చెప్పండి అక్క అని అయితే కామెంట్ చేసారు అనమాట. అయితే ఏంటంటే మనం త్రెడ్ పైపింగ్ ఎప్పుడు కుట్టినా సరే కానీ ఒకటిన్నర ఇంచులు క్లాత్ అయితే తీసుకోవాలి. అది కూడా క్రాస్ కటింగ్లో క్లాత్ తీసుకోవాలి. మనం గల్ల పట్టికి ఎలా క్రాస్ కటింగ్ చేస్తామో అదే విధంగా క్రాస్ కటింగ్లోనే పట్టీలు అయితే తీసుకోవాలి. జాయింట్ చేసుకున్న గల్లకి ఎలా జాయింట్ చేస్తామో ముక్కలు ముక్కలు అలా జాయింట్ చేసి ఇట్లా వీడియోలో చూపించే విధంగా ఒక పావించు ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ అయితే ఇలా కుట్టేసుకోండి. పావించు కుట్టేసిన తర్వాత మనకి ఎంత ఉంటుంది, ఒక వన్ ఇంచ్ ఉంటుంది కదా. ఆ వన్ ఇంచ్ క్లాత్ని మనం ఏం చేయాలంటే ఇలా బ్లౌజు కా ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను కదా అలా మళ్ళీ సేమ్ అదే విధంగా ఒక్క పావించు క్లాత్ పట్టేసుకొని మనం నార్మల్గా గల్లకు పట్టు ఎలా వేస్తామో అదే విధంగా గల్లపట్టి వేసినట్టుగానే అదే పావించు గ్యాప్ తోటి నీట్గానైతే ఇలా స్లోగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయండి అబ్బా. ఇలా ఒకటే పావించు పట్టుకోండి. మనం ఫోల్డింగ్కి ఒక పావించు, ఇటు బ్లౌజ్కి వచ్చేసి ఒక పావించు అయితే ఉంచేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనిపైన ఏం చేయాలంటే థ్రెడ్ థ్రెడ్ పట్టే విధానం ఒకటి మనకు కరెక్ట్గా వచ్చిందంటే పైపింగ్ వచ్చినట్టే. థ్రెడ్ ఏం చేయాలంటే మనం ఇప్పుడు చూసారు కదా గోల్డ్ కలర్ క్లాత్లో పెట్టాను, అది మళ్ళీ థ్రెడ్ కూడా గోల్డ్ కలర్ క్లాత్లోనే ఉండాలి, అది వేరే సైడ్ పోవద్దు అనమాట. మనం కొంచెం థ్రెడ్ అనేది కొద్దిగా లాగి పట్టినట్టు థ్రెడ్ లోపల థ్రెడ్ మాత్రమే, మీద క్లాత్ అయితే కాదు, మళ్ళీ చెప్తున్నాను. లోపల థ్రెడ్ కొద్దిగా టైట్గా పట్టి ఏలుతోటి మన కింద నుంచి ఏలు ఉంది కదా, ఆ ఏలుతోటి ఫస్ట్ థ్రెడ్ లోపల సైడ్ అడ్జస్ట్మెంట్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని చివరి నుంచి వెళ్ళి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కొంచెం స్లోగానే వేయండి. మీరు కొత్తగా నేర్చుకునేటోళ్ళకి ఇది రావట్లేదు, అసలు థ్రెడ్ పైపింగ్ కుట్టడమే రావట్లేదు అనేటోళ్ళు ఫస్ట్ వేరే మా చిన్న చిన్న క్లాత్ల మీద ట్రై చేయండి. ఇంత పెద్ద క్లాత్ అయితే బ్లౌజ్ మీద ట్రై చేయకండి. స్ట్రేట్ కటింగ్ క్లాత్ అయినా పర్లేదు, ఫస్ట్ సింగిల్ సింగిల్గా ట్రై చేయండి. ఫుల్ వీడియో కావాలంటే ఎన్ని రకాలు కుట్టొచ్చో మన ఈ వీడియో కిందనైతే ఛానల్ నేమ్ కింద నేను లింక్ అయితే ఇస్తాను. లాంగ్ వీడియో ఎన్ని రకాలుగా మనం కుట్టొచ్చు అనేది చూసారు కదా. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనమైతే థ్రెడ్ పైపింగ్ అయితే ఈ చివరనున్న క్లాత్ లోపల సైడ్ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నట్టయితే చాలా నీట్గా వస్తుందండి థ్రెడ్ పైపింగ్ అయితే. మీకు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే మీరు పైనుంచి ఇంకొక పావించి గ్యాప్ తోటి కుట్టు వేసుకున్నా కూడా మనకు బాగానే వస్తుంది అనమాట బ్లౌజ్ అయితే. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది, భయపడే అవసరం లేదు. ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తే మీకు కావాలంటే చెక్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.